లో టైమ్ లో అనుకుంటూ ఉంటాం కదా సార్ అవును ఇట్లాంటి టైం మనకి ఎప్పుడన్నా వస్తుందా అసలు అసలు మనం చూస్తారా ఎవడన్నా నిజంగా విల్ మనం ఎప్పుడు ఎందుకంటే ఆల్వేజ్ ఆ టైంలో నేనే కదా ఏ వీడు బాగున్నాడు వీడు బాగున్నాడు ఏ అమ్మాయి హీరోయిన్ బాగుంది ఏ ఆ సినిమా మస్తుందిరా అరే ఆ సాంగ్ లో ఏం కొట్టాడ్రా ఆ ఫైట్ ఏం చేసా మనమే మాట్లాడదాం మన గురించి అట్లా ఎవరన్నా అసలు మాట్లాడుకుంటారా అన్నట్ట అంటే యాజ్ ఐ వాస్ సేయింగ్ ఎయిటీన్ నైన్టీన్ కి ఫ్యాన్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కి వెన్ యూ డిసైడెడ్ దట్ హలో ఐ ఆల్సో వాంట్ యాక్ట్ నేను యాక్టర్ అయితా అని ఇంట్లో చెప్పిన తర్వాత అప్పుడు ఇంకొక లెవెల్ ఆఫ్ అడ్మిరేషన్ వెన్ ఐ ఆట్ డూయింగ్ థియేటర్ అప్పుడప్పుడే థియేటర్ చేస్తూ ఓహో యాక్టింగ్ అంటే ఇదా ఓహో ఇలా చేయాలా అంటే మా థియేటర్లో మా సర్స్ ఎస్పెషలీ సమ్ ఆఫ్ ద డైరెక్టర్స్ ఐ వర్క్ విత్ ఐఎమ్ వెరీ లక్కీ టు హ్యావ్ వర్క్డ్ విత్ బికాస్ ది ఫుల్ టైమ్ విత్ కోవిడ్ కోవిడ్ డూయింగ్ థియేటర్ వెరీ ప్రౌడ్ ఆఫ్ దమ్ వాళ్ళతోటి పని చేస్తున్నప్పుడు అనిపించేది వాళ్ళు నార తీస్తుంటారు కదా యాక్టింగ్ అంటే అప్పుడు ఏంటి చిరంజీవి ఇక్కడ మనమేంటి ఏంటివి ఒకటేసారి ఎవరైనా ఈ ప్రపంచంలో యాక్టర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు

ఎందుకంటే యూ విల్ అండర్స్టాండ్ అంటే ఫిలిం ఐ ఫీల్ ఫిలిమ్స్ ఓన్లీ షుడ్ మేక్ యూ రిలాక్స్ ఎనీ ఆడియన్స్ ఇట్ షుడ్ ఇట్స్ అన్ ఎస్కేప్ ఆర్ ఇట్ విల్ మేక్ యూ రిలాక్స్ మేక్ యూ ఫర్ గెట్ యువర్ వరల్డ్ ఫర్ అవైల్ అంటే అక్కడ జరిగేవన్నీ చాలా ఆషామాషి కనపడుతూ ఉంటాయి అందుకని మనం ఆ మూడ్ లోకి వెళ్ళిపోతాం ఓకే కూల్ అని యూ కెన్ లెట్ డౌన్ అండ్ యూ కెన్ సి హ్యాపీలీ నవ్వుకోవచ్చు ఆ హీరో తోటి రిలేట్ అయ్యి హా ఓకే నైస్ రా గ్రేట్ రా అని పడుకోవచ్చు యూ కెన్ గేర్ యువర్ సెల్ఫ్ ఫర్ ద నెక్స్ట్ మార్నింగ్ బట్ దాని వెనక ఎంత కష్టం ఉంటుంది సార్ అసలు మరి టూ మచ్ అంటే ఆ డిస్టెన్స్ అప్పుడు అర్థం అవుద్ది

అంటే ఇంతమంది ఇక్కడ చూసే ఒక ఆయన రిహర్సల్స్ లో ఎవ్రీడే చూస్తే ఈయన తింటుంటే రేపు ఒక రెండు వందల మంది చూస్తే వాళ్ళేమంటారు అండ్ ఇప్పుడు దేశం అంతా ఉన్న వాళ్ళు చూస్తే అసలు మనని ఎవరు పట్టించుకునేది చెప్పు తీసుకొని కొట్టకపోతే జాలేమో అన్న ఫీలింగ్ కానీ నీ కెమిస్ట్రీ బాగా ఇంట్రెస్టింగ్ అంటే ది వే యూర్ ఎనలైజింగ్ చిరంజీవి గారు ఇవాల్వింగ్ సార్ ఐ ఇవాల్వ్ అంటే మై అడ్మిరేషన్ ఫర్ హిమ్ డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ రిలేటింగ్ టు ద సేమ్ పర్సన్ రీడిఫైనింగ్ టోటలీ టోటలీ అండ్ అది అట్లా తర్వాత ఈ నగరానికి ఏమైంది వచ్చింది ఓకే ఈ నగరానికి ఏమైంది ఓకే సక్సెస్ఫుల్ దెన్ పీపుల్ స్టార్టెడ్ నౌ సేయింగ్ ఏ బా చేసావు బా చేసావు అని అప్పుడు అరే ఓహో సో దిస్ క్యాన్ హ్యాపన్ టు మీ ఆల్సో అచ్చా నైస్ నైస్ అర్ సెయింగ్ ఇస్ గుడ్ గుడ్ ఇప్పుడు మీరు ఆ మాట అన్నారు గాడ్ దేవుడి దయ ఆ బ్లెస్సింగ్స్ లేకపోతే మన ఇక్కడ దాకా రాము ఇది టుడే ఐ ఫీల్ లైక్ మరి ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్ లో సర్ ఆల్సో గ్రూ కదా అగైన్ సర్ ఆల్సో సి ఇట్స్ లైక్ ఐ థింక్ గుడ్ యాక్టర్స్ ఆర్ లైక్ అమేజింగ్ వైన్ మోర్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ ద మోర్ మెర్ దే విల్ బికమ్ సో ఐమ్ నాట్ నేను కళలో కూడా ఊహించాను ఆయన దాట్తానని బికాస్ జస్ట్ బై ద నంబర్ ఆఫ్ ఫిల్మ్స్ అమౌంట్ ఆఫ్ టైం హీ స్పెండ్ ఆన్ టాప్ యూ కాంటూ ఈవెన్ ఇమాజిన్ దట్ బట్ ఇవాళ ఇటు ఇవాళ ఇంకొక రకమైన ఫీలింగ్ సర్ ఉన్న ఇండస్ట్రీలోనే మనము ఉన్నామా ఓకే నైస్ అంటే మా సార్ నాది ఒకటే డిపార్ట్మెంటా యాక్టింగ్ డిపార్ట్మెంటా ఓకే నైస్ అంటే ఆయన ముందర ఫస్ట్ రోలో ఉన్నారు మేము టెన్త్ ఫిఫ్టీన్త్ రో లో మాది మాది ఈ డిపార్ట్మెంట్ సేమ్ హాల్ సో వీ బోత్ హావ్ టు వాక్ త్రూ ద సేమ్ డోర్ లోపలికి వచ్చిన బయటికి వెళ్ళిన అంటే కంపేరింగ్ ఒక అనాలజీ లాగా షూట్ కి కూడా ఆయన అదే టైం కి వెళ్ళాలి నేను ఆయన సినిమా చేసినా చేయకపో చేయకపోయినా నా షూట్ కి నేను అదే టైం కి వెళ్ళాలి అట్లా ఓ సో దేర్ ఇస్ సమ్ అమౌంట్ ఆఫ్ రొటీన్ దట్ మ్యాచెస్ అబ్బో దిస్ ఇస్ అనదర్ లెవెల్ కామన్ థింగ్ ఒకటి ఉంది ఏదో చిన్న కామన్ గ్రౌండ్ ఉంది కాంట్ ఈవెన్ ఎబిలిటీ వైజ్ కానీ ది అమౌంట్ దట్ హీ అచీవ్డ్ ఐఎమ్ జస్ట్ బిగినింగ్ సో దేర్ ఇస్ నో వే ఐఎమ్ ఈవెన్ టు ట్రైంటి సజెస్ట్ కూడా చేయట్లేదు నేను దట్ ఐ షుడ్ కంపేర్ మై సెల్ఫ్ విత్ హిమ్ బట్ ఏదో యాక్టర్ హిస్ ఓకే హిస్ పద్మవిభూషణ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు ఓకే బట్ ఓకే ఐ యామ్ అ వినోద్ గోమండ్ అ యాక్టర్ అ వినోద్ ఓకే స్టిల్ యాక్టర్ ఎక్కడో చిన్నగా ఉంది ఇట్స్ కెన్ నీ మీ అంటే ఆయనకి ఆయనేమో ఇస్ ఈజ్ ఇస్ హిమాలయం హిమాలయ్ ఓకే ట్రూ హిల్ ఫుట్ హిల్ మేమ్ బేస్ క్యాంప్ హ బేస్ క్యాంప్ బట్ ను దాన్ని చూసి అడ్మైర్ చేసి మార్క్లేడి మాటలు మాత్రం చాలా కొత్తగా ఉన్నాయి ఇంతవరకు ఎవరు చిరంజీవి గారి గురించి నేను ఇంటర్వ్యూలో చాలా మంది నాతో మాట్లాడతారు నేను చాలా మంది రైట్ రైట్ దిస్ ఇంట్రెస్టింగ్ ఐ చిరంజీవి గారు విన్నా కూడా దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు రైట్ అవును ఐ ఆ రోజు నేను యాక్చువల్లీ ఐ షుడ్ మీట్ హిమ్ సార్ ఒకసారి ఎప్పుడన్నా మళ్ళీ కలిసే ఛాన్స్ వస్తే ఐ రియలీ వుడ్ లవ్ టు టెల్ హిమ్ హౌ మై కనెక్షన్ విత్ హిమ్ అలాంగ్ విత్ మీ And I uh, know uh, he was always on the up. Uh, I think I know him only as a star. I don't know him. I was not even born when he was struggling or when he was just upcoming. Uh, I know him as a star only. Uh -huh. And uh, that, that is your privilege. That's a privilege. Uh, that's You privilege. have seen him as a glittering star. No, a privilege is today being in the same industry as him. అండ్ దట్ డే ఇట్ వాజ్ వండర్ దట్ డే ఇట్ వాజ్ సెవెంత్ వండర్ అదే ఒక వరల్డ్ వండర్ అది అదే కదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851